శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత మోక్ష సన్యాస యోగం పద్దెనిమిదవ అధ్యాయం నుండి వేళ మనం ఇరవై ఒకటవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. పృథక్త్వేన తు యజ్ఞానం నానాభావాన్ పృథిగ్విదాన్ వేత్తి సర్వేషు భూతేషు తజ్ఞానం విద్ధి రాజసం. భగవానులు చెబుతూ ఉన్నారు, అర్జున, విభజింపబడి వేరు వేరుగానున్న సమస్త చరాచర ప్రాణులందును ఒక్కటైన నాశరహితమగు ఆత్మ వస్తువును దైవము యొక్క ఉనికిని విభజింపబడక ఏకముగా నున్నట్లు ఏ జ్ఞానము చేత నెరుంగుచున్నాడో అట్టి జ్ఞానము సాత్వికమని తెలుసుకొనుము అని చెబుతూ ఉన్నాడు పరమాత్మ. అజ్ఞానుల దృష్టికి, స్థూల దృష్టికి అనగా భౌతిక నేత్రమునకు ఈ ప్రపంచము సమస్త పదార్థములు సమస్త ప్రాణులు విభజింపబడి ఉన్నట్లు వేరు వేరుగానున్నట్లు కానుపించు. కానీ జ్ఞానుల దృష్టికి అంతయు అవిభక్తముగను సర్వత్రా నాశరహితముగు ఒకే ఆత్మ వస్తువు పరబ్రహ్మము వ్యాపించి ఉన్నట్లును గోచరించు. ఏ జ్ఞానము చే అట్టి అవిభక్తము వారికి అనుభూతమగునో అట్టి జ్ఞానము సాత్వికమైనదని ఇచ్చట మనకు భగవానుడు తెలియజేస్తూ ఉన్నాడు. సర్వభూతేషు అని చెప్పినందువలన భగవంతుడు అనగా ఆత్మ సమస్త చరాచర ప్రాణికోట్ల ఎందును వ్యాపించి ఉన్నాడని తెలియచున్నది. కావున ఎట్టి నికృష్ట జీవి అయినప్పటికీ తన వెనుకనున్న పరమాత్మను తెలుసుకొని తన యథార్థ స్వరూపమును అవగతమునర్చుకొని తరించుటకు అవకాశము కలదు. తరంగము చిన్నదైనను దానికి ఆధారభూతమైన సముద్రమును భావించి దానిలో లీనమగుటకు సముద్ర రూపమగుటకు దానికి హక్కు కలదు. కావున ఎట్టి అల్ప వ్యక్తి అయినప్పటికీ ఎవరునూ ఇక అధైర్యపడవలసిన పని లేదు. హృదయమును పవిత్రమునర్చుకొని తన నిజరూపముగు ఆత్మను తెలుసుకొనిన చాలును, తరించిపోవుదురు.
అనేక తరంగములున్నప్పటికీ వాని నామరూపములను వదలి జలమును మాత్రము చూచువాని వలెను, పెక్కు కుండలను చూచి వాని యందలి మృత్తికని వీక్షించు వాని వలెను, పుష్పమాలలోని అనేక పుష్పములలోన గల దారమును చూచువాని వలెను, ప్రపంచమున అనేక జీవరాశులను భిన్న భిన్న పదార్థములను చూచినను వాని ఉపాధి రూపమును నామరూపములను వదలి అన్నిటి ఎందును అనున్యుతమయ్యున్న అవిభక్తమగు ఏకమైన ఆత్మనే చూచువాడు సాత్విక జ్ఞానయుతుడని చెప్పబడును. అనగా అనేకత్వములో ఏకత్వమును, నాశములో అవినాశత్వమును, విభజిత వస్తువులను అవిభక్తత్వముగా వీక్షింపగలుగుటై ఉత్తమ జ్ఞానమని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉంది. దీనిని బట్టి ప్రపంచమున అనేకత్వమును చూచుట కేవలము అజ్ఞానమే అని తేలుచున్నది. ఈ శ్లోకమున ఆత్మ వస్తువునకు మూడు విశేషణములు చెప్పబడినవి. ఆది ఏకమైనది, అవ్యయమైనది, అవిభక్తమైనది అని. ప్రపంచ వస్తువులకును ఆత్మకును భేదము కలదు అని మనకు తేట తెలివవుతుంది. ఇక్కడ అనేకములైనవి ఆత్మ ఏకమైనది, నాశవంతములు అయినది ప్రపంచము, నాశరహితమైనది అవ్యయం. విభాగముతో కూడినవి ప్రపంచములు, అవిభక్తమైనవి ఆత్మ. లోకమున పెక్కు జ్ఞానములు కలవు, సం ఎన్నెన్నో కలవు. అయినప్పటికీ మానవుడు నిజాన్ని తెలుసుకుండే దానిలో వెనుకబడుతూ ఉన్నాడు. సాత్విక జ్ఞానము యొక్క లక్షణం ఏమిటి అంటే, ఏ జ్ఞానముచే మనుజుడు వేరువేరుగానున్న సమస్త ప్రాణులందును ఏకమై నాశరహితమై అవిభక్తమైనట్టి ఆత్మ వస్తువును వీక్షింపగలుగును, అది ఏ సాత్విక జ్ఞానము అని మనకు తెలియబడుతున్నది. భగవంతుడెచ్చటగలరు అన్నప్పుడు సమస్త చరాచర ప్రాణికోట్ల ఎందును గలరు. ఆత్మ యొక్క స్వరూపమేది అన్నప్పుడు అది ఏకమైనది, నాశరహితమైనది, అవిభక్తమైనది. ఈ ప్రపంచమున అనేకత్వము సత్యమా? కాదు, ఏకత్వమే సత్యమైనది. పూసలలో దారము వలె, తరంగములలో జలము వలె రాజ సజ్ఞానమును చెప్పుతున్నాడు పరమాత్మ. ఈ అన్నిటినీ మీరినటువంటి దైవాన్ని తెలుసుకోవాలి అన్నప్పుడు నిజ గురువుని శరణు వేడాలి. ఈ సత్వగుణాన్ని కూడా మీరి అన్నిటిలో ఉన్నటువంటి వస్తువ ఎరుక బ్రహ్మమే కాని నిజమైనటువంటిది కాదు అనే సత్యాన్ని తెలుసుకోవాలన్నప్పుడు ఈ భ్రమ తొలగాలి అంటే నిజ గురువు అవసరం ఎవరికైనా. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.